Hi guys, this is welcome back to Fine Chandra TV. ఈ రోజు మన వీడియోలో హైదరాబాద్లో జరుగుతున్న Hydra యొక్క హైడ్రామా గురించి అయితే వీడియో డిస్కస్ చేసుకుందాం. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంత లాస్ట్ దాకా చూడండి. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంక వీడియోలో అయితే మనం ముందుకెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు నేనైతే కొన్ని విషయాలు అయితే మీకు చెప్పాలనుకున్నా. ఈ యొక్క Hydra ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి నాకైతే ఈ వీడియో మీద చేయాలనిపించేది, కానీ చెయ్యాలా లేదా, అయితే నాకు ఎంత అర్హత ఉంది అనే విషయం మీద అయితే నేను చాలాసార్లు ప్రశ్న చేసుకున్నా. అండ్ మనకి నిజంగా అర్హత ఉన్నదా లేదా అని నాకు నేను ప్రశ్నించుకున్నా. నాకు కొన్ని అయితే వీడియోలు అయితే మనం సోషల్ మీడియాలో అండ్ ఇన్స్టాలో యూట్యూబ్లో చూసిన తర్వాత నాకు అనిపించింది అంటే why not raise my voice అనిపించింది. మన దేశంలో వాక్ స్వాతంత్రం ఎంతైతే ఉందో మన నుంచి చెప్పేటప్పుడు కూడా మనకి నిజంగా జెన్యున్ గా మనం అనిపించింది, మనం చెప్పడం అయితే తప్పు లేదని ఫీలింగ్ అనిపించింది. సో నా వరకైతే ఇది నా యొక్క అభిప్రాయం మాత్రమే, ఎవరిని కూడా దీన్ని కించపరచట్లేదు, ఇది కేవలం నా యొక్క అభిప్రాయం మాత్రమే చెప్తున్నా. అండ్ ఇంక వీడియో అయితే నేను మొదలెడుతున్నా, ఓకే. ఇంకా Hydra గురించి మాట్లాడుకుంటే మాత్రం హైదరాబాద్ లో జరిగిన అక్రమ కట్టడాలను కూల్చేద్దామని చెప్పేసి ఇదైతే స్టార్ట్ చేశారనమాట. అక్కడ ఉన్న చెరువులను కప్పేసి అక్రమంగా భవనాలు కానీ వీటి మీద నిర్మిస్తున్నారు. సో దీన్ని అయితే కూల్చేయాలని చెప్పేసి దీన్ని అయితే స్టార్ట్ చేశారు. అండ్ చూసుకున్నట్టయితే బడా బడా బావులు కూడా చాలా మంది ఎగిరిపోయారు. బట్ నాకు అనిపించినంత వరకు Hydra జరిగిన తర్వాత ఒక కామన్ మ్యాన్ కూడా ఎంత పెద్ద లాస్ జరుగుతుంది అండ్ కామన్ మ్యాన్ యొక్క కష్టాలు ఏంటి అనేది అయితే నేనైతే చెప్పాలనుకుంటున్నా. అండ్ దీంట్లో ఈ యాక్ట్ లో ఏంటంటే మాత్రం ఖచ్చితంగా అక్రమంగా కట్టడాలు అనేది కూల్చివేయడం అనేది నిజంగా తప్పైతే కాదు. బట్ ఏంటంటే ఆ ఇల్లీగల్ గా కట్టే భవనాల మధ్య ఎంత మంది కూడా ఉన్నారో వాళ్ళని కూడా అదే విధంగా శిక్షించాలి కదా. సో అదే విధంగా చూసుకుంటే ప్రభుత్వం కూడా ఉన్నదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక అన్రిజిస్టర్డ్ ల్యాండ్ లో ఇల్లు కట్టడం అయితే తప్పే, దాన్ని అయితే తిరగదోసి వచ్చింది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ రిజిస్ట్రేషన్ చేసిన ప్రతిసారి కూడా గవర్నమెంట్ ఫీజు చెల్లిస్తుంది కదా. అలాంటప్పుడు గవర్నమెంట్ అంగీకారం చేసుకున్నప్పుడు అది ఎలా ఇల్లీగల్ యాక్ట్ అవుతుందో నాకైతే అర్థం కాలేదు. మోస్ట్లీ చెప్పాలంటే చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే మాత్రం రోడ్డు మీద పడిపోయారని చెప్పొచ్చు. అండ్ కొన్ని ప్రభుత్వాలు అయితే మాత్రం ప్రతి ప్రభుత్వం కూడా ఇల్లు కట్టేసి ఇవ్వడంలో గృహ నిర్మాణం ఇలాంటివన్నీ స్టార్ట్ చేస్తారు. సో నాకైతే మాత్రం ఇక్కడ అనిపించేది ఏంటంటే ఈ ఒక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే ఈ యొక్క ప్రజలను అయితే చాలా అంటే చాలా వరకు వాళ్ళని బాధ పెట్టే కార్యక్రమాలు అయితే చేస్తున్నారు అనిపించింది. అండ్ ఒక మధ్యతరగతి వ్యక్తి కూడా ఎప్పుడైనా చూస్తున్నట్టయితే ఒక ఇల్లు కట్టుకోవడం అనేది నిజంగా ఒక కనీసం అని ఒక కళ అనమాట. సో ఆ కళ నెరవేర్చడం కోసం చాలా మంది ఈఎంఐలు, అప్పులు అండ్ ఉన్న బంగారాలన్నీ తాకట్టు పెట్టి కూడా ఆ ఇల్లు కట్టడంలో నిమగ్నమైపోతారు. సో అలాంటప్పుడు చూసుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకున్న స్థాయి కన్నా ఎక్కువగానే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వాళ్ళకు అప్పులు తీర్చుకొని వాళ్ళకు అప్పులు చేసుకొని ఆ ఒక్క ఇల్లు మీద అయితే చాలా వరకు అయితే మాత్రం ఎఫర్ట్స్ పెడతారు, ఆ అమౌంట్స్ పెడతారు. సో అలాంటి వాళ్ళకైతే ఒక్క సెకండ్లోనే కూల్చేస్తారనమాట. సో నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళందరికీ ఎలాంటి ఎమోషన్స్ లేవా అనిపించింది నాకైతే. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఏంటి, ప్రజలను ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఇస్తూనే వాళ్ళు తప్పు చేస్తే శిక్షించాలి. నేను తప్పు చేస్తే శిక్షించొద్దని చెప్పట్లేదు, కానీ ప్రభుత్వం ఆమోదించిన తర్వాత కూడా ఏ విధంగా Hydra అనే చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని కూల్చేసే అధికారం ఉన్నదని చెప్పొచ్చు? అండ్ మోస్ట్లీ చెప్పాలంటే ఇల్లీగల్ యాక్టర్స్ అంటే ఇల్లీగల్ కట్టడాలు అంటే కొన్ని అక్కడ జరిగినంత వరకు అయితే భూమిని ఆక్రమించుకొని వాళ్ళైతే మాత్రం ఇల్లీగల్ కట్టే వాళ్ళు మాత్రం వాళ్ళ మీద చేయొచ్చు, తప్పు అయితే నేను లేదంట. కానీ అలాగైతే ఎప్పుడైతే వాళ్ళు ఇల్లీగల్గా చేశారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆపొచ్చు కదా. సో వాళ్ళకైతే రిజిస్ట్రేషన్ ఆపలేదు, వాళ్ళ ప్రభుత్వం తరపున అయితే తీసుకోవడం జరిగింది. అలాంటప్పుడు ఒకసారి ప్రభుత్వం ఆమోదించి స్టాంప్ వేసి ఇది మీది అని అనిపించిన తర్వాత వాళ్ళకి ఏ అధికారంతో ఈ ఇల్లుని కూల్చేసే అధికారం ఎక్కడుంది? అసలు ఇంత ప్రజల్ని ఇంత దారుణం చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎప్పుడో వచ్చిన వరదల కోసం లేకపోతే ఎప్పుడో వచ్చిన దాంట్లో ఎప్పుడో వచ్చిన విపత్తుల కోసం ఇలా జరిగితే మాత్రం ఖచ్చితంగా మన హైదరాబాద్ అనేది చాలా లెగిసిపోతుంది. హైదరాబాద్ చాలా విచలనం అయిపోద్ది కాబట్టి ముందుగానే చేస్తామని అంటున్నారు. అండ్ హుదూద్ తుఫాన్ వచ్చేటప్పుడు వైజాగ్లో చాలా వరకు బాధపడ్డాం, అందరూ పడ్డాం. అండ్ కేరళలో తుఫాన్ వచ్చినప్పుడు కూడా చాలా మంది బాధపడ్డారు. ఇది ప్రకృతి ఒక వైపరీత్యాలు చూసుకున్నట్టయితే చాలా వరకు జరుగుతుంది తప్పైతే అది మనం ఎవరు డిసైడ్ చేయలేం, ఎందుకంటే ఇది ప్రకృతి నుంచి వచ్చేది. సో దీన్ని మనం తట్టుకుని నిలబడి మళ్ళీ నిలబడుతున్నాం కదా. సో ఎప్పుడో వస్తాయని చెప్పేసి ఇప్పుడైతే కూల్చేసి వాళ్ళని రోడ్డు మీదకి లాగడం అనేది నాకైతే ఇల్లీగల్ అనిపించింది. ఈ హైదరాబాద్ అయితే కూల్చేసిన తర్వాత అయితే చాలా మందికి అయితే మాత్రం గత ప్రభుత్వం ఉంది అంటే కేసీఆర్ ప్రభుత్వమే మంచిది అని చెప్పి చెప్తున్నారు. నాకు అర్థం కాదు ఏంటంటే మన తెలుగు ప్రేక్షకులకు ఎప్పుడు కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవడంలో ఎందుకు అంత ఫెయిల్ అవుతున్నారు? అండ్ లాస్ట్ టైం చూసుకుంటే మనం తెలుగు రాష్ట్రాల్లో అండ్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది ఏంటంటే సో ఎటువంటి ప్రయోజనం లేని ఒక సీఎం అయితే లాస్ట్ టైం ఎన్నుకున్నారు. దాంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకైనటువంటి వైఎస్ జగన్ అయితే ఎంచుకున్నారు. ఇంకా ఆ ప్రభుత్వాన్ని అయితే పడగొట్టేశారు. పడగొట్టేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. ఇది ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది ఏంటంటే కొన్ని రోజులు అయితే కానీ చెప్పలేము. ఇప్పుడైతే మన హైదరాబాద్లో జరిగిన హైడ్రామా గురించి అయితే మనం మాట్లాడుకుంటాం. అండ్ చెప్పాలంటే మాత్రం రేవంత్ రెడ్డిని అయితే మాత్రం ఇప్పుడు అందరూ కూడా చాలా మంది తిట్టుకుంటున్నారు. వాళ్ళు ఇల్లు కట్టకుండా అంతకుముందు చెరువు ఉండేది, దాని చెరువుని కప్పేసి వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు, దీన్ని అక్రమం కేసు అంటున్నారు. ప్రతి ఇల్లు కట్టేటప్పుడు అయితే కానీ రాయో రప్పో లేకపోతే చెట్టో ఏదో దాన్ని కొట్టే కదా చేస్తారు. ఎప్పుడు కూడా ప్రజల్ని ఇంత రోడ్డు మీద లాగేసి మరీ చేయాల్సిన అవసరం అయితే లేదని నాకు అనిపిస్తుంది. ఇదైతే నిజం చెప్పాలంటే ఒక వికృతంగా అనిపిస్తుంది. దానికి కారణం చెప్తాను చూడండి. మోస్ట్లీ చెప్పాలంటే ఒకప్పుడు చెరువులు ఉండేవి అంటే తప్పేం లేదు, ఎందుకంటే అప్పుడున్న జనసాంద్రత అనేది చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా 2001 నాటి చూసుకుంటే 36 లక్షల పైగా జనాలు ఉండేవాళ్ళు. తర్వాత 2001 2011 నాటికి చూసుకున్నట్లయితే 68 లక్షల పైగా జనాలు పెరిగారు. సో డబుల్ పెరిగారు. ఇంకా 2024లో చూసుకున్నట్లయితే 1,10,00,000 మంది అయితే ఇప్పుడు జీవిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఇంతమంది ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మనుగడ సాధిస్తారు? జనాలు పెరుగుతున్నప్పుడు భూమి విస్తరణ పెరుగుతూ ఉంటుంది. దాంట్లో ప్రభుత్వం ఆమోదం లేకుండా కట్టితే తప్పు, కానీ ప్రభుత్వం ఆమోదం ఉన్నప్పుడు కూడా కడితే ఎలా తప్పు అవుతుంది? చాలా మంది బాధపడుతున్నప్పుడు, నాకు చాలా మంది కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు, రోడ్డు మీదకి వచ్చి వాళ్ళందరూ ఏడుస్తున్నప్పుడు నాకు అనిపించే బాధ ఏంటంటే, ఇది మనుషుల్ని ప్రభుత్వం కూడా ఆమోదించిన తర్వాత కూడా చేసే ఈ తప్పుని ఇది ఎవరు కూడా ఖండించరా అంటారు. భూ ఆక్రమణ కేసు అని చెప్పేసి కూల్చేసారు, బాగానే ఉంది. మరి భూ ఆక్రమణ కేసులో ప్రభుత్వం కూడా తోడుగా ఉంది కదా, దానికి సంతకం పెట్టింది, దానికి రిజిస్ట్రేషన్ చేసి భూమి అని చెప్పింది కదా. ఆ ప్రభుత్వాన్ని ఎలాగైనా శిక్షిస్తుందా? లేదు కదా. ఓన్లీ ప్రజలు మాత్రమే ఇక్కడ బలవుతున్నారు. ఇంకా బిల్డర్స్ మాట్లాడుకుంటే ఆయన కట్టేసి వెళ్ళిపోతారు, ఇంకా వాడికి డబ్బులు వాడికి వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు ఉన్న ప్రజలు కదా బయటకు రోడ్డు మీద పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి మేము ప్రభుత్వం ఇల్లు కల్పిస్తామంటే ఏ ఇల్లు కల్పిస్తారు? కొన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్న వాళ్ళు, కొన్ని లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళు, కొన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ఏమైపోవాలి? మీరిచ్చే ఒక నాస్తి రకం ఇల్లు ఇల్లుల్లో ఉండి వీళ్ళు అయితే ఉండాలని అనుకుంటున్నారా? ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్ కొత్తది ఏంటంటే కూల్చడానికి అండ్ కూల్చిందని ఎత్తుకోవడానికి కూడా టెండర్ వేస్తున్నారు. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే నాకైతే ఇల్లీగల్ ల్యాండ్ యాక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వమే చేసింది అనిపిస్తుంది నాకైతే. అండ్ ఈ విషయంలో మాత్రం నాది ఏదైనా మాట తీరు తప్పుగా ఉన్నా అండ్ ఈ విషయంలో మాత్రం నన్ను ఏవైనా లిమిట్ బౌండ్స్ దాటినా మీ అందరికీ నేను సారీ చెప్తున్నా. అండ్ కామెంట్స్లో మీరు చూసినంతవరకు నేను తప్పు మాట్లాడాను అనుకుంటే మాత్రం ఈ వీడియో తొందరలోనే నేను డిలీట్ చేస్తాను. ఓకేనా? Thank you so much. Bye.